MegastarChiranjeevi నటించిన దొంగ మొగుడు మూవీ విశేషాలు ఈ కథనంలో తెలుసుకుందాము. ఈ చిత్రానికి పోటీగా వచ్చిన బాలయ్య విజయశాంతి మూవీ బాక్సాఫీస్ వద్ద నిలబడలేకపోయింది. ఖైదీతో స్టార్ హీరోగా ఎదిగిన చిరంజీవికి ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి తన కెరియర్ పీక్ స్టేజ్కి వెళ్ళిపోయింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి బ్లాక్ బస్టర్ హిట్లు కొట్టడం చిరంజీవికి అలవాటుగా మారిపోయింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో సంక్రాంతి నుంచి చిరంజీవి జైత్రయాత్ర ప్రారంభమైంది. కోదండరామరెడ్డి దర్శకత్వంలో చిరంజీవి నటించిన దొంగ మొగుడు చిత్రం విడుదలైంది. ఈ మూవీలో చిరంజీవి సరసన రాధిక, మాధవి, భానుప్రియ నటించారు. చిరంజీవి ఈ మూవీలో డ్యూయల్ రోల్లో నటించారు. చిరంజీవి దొంగగా, వేధింపులకు గురయ్యే భర్తగా అద్భుతంగా నటించారు. చిరంజీవి ఖతర్నాక్ షో ప్రభావంతో బాక్సాఫీస్ వద్ద ఈ చిత్రం వసూళ్ల వర్షం కురిపించింది. దొంగ మొగుడు చిత్రానికి పోటీగా బాలకృష్ణ నటించిన భార్గవ రాముడు చిత్రం విడుదలైంది. విశేషం ఏంటంటే ఈ చిత్రానికి కూడా దర్శకుడు కోదండరామరెడ్డి. ఈ మూవీలో బాలయ్యకు జోడీగా విజయశాంతి, మందాకిని నటించారు. భార్గవ రాముడి చిత్రం దొంగ మొగుడు మూవీ సంచలనం ముందు నిలబడలేకపోయింది. దీనితో భార్గవరాముడి చిత్రం తీవ్రంగా నిరాశపరిచింది. ఆ ఏడాది బిగ్గెస్ట్ హిట్స్లో దొంగ మొగుడు చిత్రం టాప్ టూగా నిలిచింది. టాప్ వన్ కూడా చిరంజీవి చిత్రమే పసివాడి ప్రాణం మూవీ ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. భార్గవరాముడు చిత్రంతో బాలయ్య, విజయశాంతి ఎమోషనల్ పర్ఫార్మెన్స్ అందించారు. కానీ వర్కౌట్ కాలేదు. దీనితో చిరంజీవి డ్యూయల్ రోల్లో అందించిన వినోదం బాగా హైలైట్ అయింది. దొంగ మొగుడు చిత్రానికి చక్రవర్తి సంగీతం అందించారు. గొల్లపూడి మారుతీరావు, గిరిబాబు, రావు గోపాలరావు, అల్లు రామలింగయ్య కీలక పాత్రల్లో నటించారు. దొంగ పాత్రలో చిరంజీవి అందించిన వినోదం మెమరబుల్గా నిలిచిపోయింది.